నమస్తే అందరికీ, విష్త వచ్చేసింది, మంచి మంచి ఈ స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. అవోళ్ళ నిన్న అటుకుల బతుకమ్మ మంచిగా వేసుకున్నారా మీరంతా? నేనైతే మస్తు వేసుకున్నోళ్ళ మా వాడకట్ల. బండి అయినా స్టేజ్ అయినా ఏదైనా కూడా మోసేంత బరువు వేస్తేనే అది మోస్తుంది, లేదంటే ఎక్కినోళ్ళ పని పడుతుందిగా. మోయలేనంత బరువు ఎత్తుకోవద్దు అని జీవిత పాఠాలు కూడా ఎన్నోసార్లు చెప్తుంటాయి. మనిషికైనా స్టేజ్కైనా అవి ఆసనంత బరువేస్తే ఏమవుతుందో చూడుర్రి.
రామచంద్ర నవ్వులు పోయి నువ్వులైనాయి కదా గీ షాపింగ్ మాల్ ఓపెనింగ్లా. షాపింగ్ మాల్కు రిబ్బన్ గుంజి ఓపెనింగ్ చేద్దామని గెస్టుగా పోయినందుకు దవాఖాన్ల బెడ్ రెస్ట్ తీసుకునే కథ అయింది కదా. పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జి ఝాన్సీ అక్కకు తొర్రూరు కాడ కొత్తగా షాపింగ్ మాల్ పెడితే ఓపెనింగ్ కార్యానికి సినిమా హీరోయిన్ ప్రియాంక మోహన్ కూడా పోయింది. ఇక ఆమెతోటి లోకల్ లీడర్ ఝాన్సీ అక్క కూడా వచ్చింది. రిబ్బన్ గుంజే కంటే ముందుగాలు షాపింగ్ మాల్ ముంగట వేసిన బుడ్డ స్టేజ్ ఎక్కి చూడొచ్చిన వాళ్ళందరినీ పలకరించేటందుకు చిన్న కార్యం పెట్టిర్రు. ఇగేమున్నది, ఎంబడొచ్చినోళ్ళు చూడొచ్చినోళ్ళు తొవ్వెంటి పోతున్నోళ్ళు ఉమ్మాయ డక్కాయ అందరూ వచ్చి నిలబడే వరకు స్టేజ్ బరువు వాస్తా అది ఆయనతో అమాంతం పడేలు అని కూలిపోయింది. అయ్యయ్యయ్యో, అందరి బొక్కలు మంచిగానే కలుక్కు అన్నట్టున్నాయి పో. ఆగో చెరువుల విగ్రహాలు నిమజ్జనం చేసినట్టు నిలుసునా కానీ అందరు ఇట్లా కూలబడ్డరిగా లబ్బలిబ్బ మొత్తుకోబట్టిర్రు. బౌన్సర్లు పోలీసోళ్ళు ఉరుకొచ్చి కింద పడ్డోళ్ళని లేపిరిగా. కారు దిగి వచ్చినంత సేపన్నా కాలేదు, స్టేజ్ ఎక్కిందో లేదో గంతే. ఇక అట్లా నడుచుకుంటూ పోయింది. ఇట్లా మళ్ళీ నలుగురు మోసుకుంటూ పోయి అక్కను కార్లు ఎక్కించి దవాఖానకి వేసుకపోయారట పాపం. ఏమో మరి కాలు ఇరిగిందని అయితే అంటున్నారు. ఇక అటు సినిమా హీరోయిన్ ప్రియాంక మోహన్ పొద్దుగాల లేచిన గడియ మంచిదైనట్టున్నది, ఏం కాకుండా బయట పడ్డది. బౌన్సర్లు దబ్బున ఉరికిపోయి ఆమెను ఆడికెళ్ళి బయటకు తీసుకొచ్చారు. ఇక దాంతో అమ్మయ్య నిమ్మలం అయిపోయింది. ఇక ముగ్గురు నలుగురు పట్టే మొత్తం అంతా స్టేజ్ మీద ఉన్నోళ్ళంతా ఎక్కితే ఆగుతాది అది. ఎంకిపెల్లి సుబ్బి సావుకు వచ్చినట్టు షాపింగ్ మాల్ ఓపెనింగ్ ఏమో గాని జాన్సక్కకైతే పెద్ద గండమే తెచ్చినట్టు అయిపోయాగా.
మంత్రి పొన్నం సారు పొందు కూసునే మనిషే కాదు. పొద్దుగాల లేస్తే పండ్ల పుల్లేసుకొని వాడకట్టులు తిరుగుడు, షాయల బిస్కెట్లు అద్దుకుంటా అచ్చినోళ్ళ బాధలు అరుసుకునుడు, నియోజకవర్గంలో నిద్ర లేకుండా తిరుగుడు, గిదే పని చేస్తుండు.
నిత్యం జనాల కోసమే దండ్లాడుతుండు.
అమ్మో, మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న పని రాక్షసుడు ఉన్నాడు కదా. పొద్దుగాల లేచినాక నుంచి పొయ్యి మీద పాలన వంగియక ముందే గల్లీల పొంటి గలమ గలమ తిరుగుతుంటాడు. ఇక మళ్ళా తానం జపం కానిచ్చి ఇస్త్రీ బట్టలు వేసుకుని అవి నలిగదాకా నా జనం నా జనం అనుకుంటా నలుగుట్లనే తిరుగుతుంటాడు. ఇవాళ కరీంనగర్ నియోజకవర్గంలో పెట్టిన ఫ్యామిలీ డిజిటల్ కార్డు కార్యం కోసం తాయర్ కొండాపూర్ దిక్కు పోతుంటే తొవ్వపొంటి పనిచేస్తున్న కార్మికులు కలిసిర్రు. ఏ ఇక కారాపూర్వా అని కార్లకెళ్ళి దిగి వాళ్ళతోటి ఇట్లా ముచ్చట పెట్టిండు. ఆ ఏం సంగతిలే పెద్ద మనిషి, ఏ పాట దొరుకుతున్నాయా జీతం, పానాలు మంచిగా ఉంటున్నాయా, ఆ ఏ ఊరు ఏం కథ, పథకాలు మంచిగా అందుతున్నాయా, అన్ని కరెక్టే వస్తున్నాయా అని ఎలక్షన్ సర్వే కోసం వచ్చిన ఏజెంటు లెక్కని అన్ని వివరాలు అడిగి తెలుసుకున్నాడు. ఇక అటెంక తాయారు కొండాపూర్కు పోయి కలెక్టర్ మేడంను పక్క పొంటే కూసోబెట్టుకొని ఇక రిజిస్టర్ ముంగడికి తీసుకొని ఆఫీసర్ లెక్కనే కారట్ల కోసం జనాల పేరెక్కించుకున్నాడు ఇట్లా. ఇక కార్యం ఓడగొట్టుకొని మళ్ళా గంగాపుత్రులకు శాప పిల్లలు వంచొచ్చిండు. పొన్నవన్ననే శాపపిల్ల లెక్క దుంకులాడే హుషారు మనిషాయే. ఇక అన్న శాపలు చెర్లేసినాక తిరుగుంటాది అన్నట్టు పొన్నవన్న పండుగకు ఊర్లకు పోయే జనాలకు బస్సులు చాలతలేవట, జరగ సంగతి ఏందో చూడరాదు, పండుగకు పోయేటోళ్ళు మా బస్సుల మంత్రి ఏం పడావు చేస్తుండని మళ్ళా నిన్నే బదనాం చేస్తారు, చూసుకో మళ్ళీ అట్లా కానిచ్చుకోకిగా.
జాబ్ మేళా, టెక్నాలజీ మేళా, దసరా మేళా, దీపావళి మేళా, సంక్రాంతి మేళా, కూరగాయల మేళా, బట్టల మేళా, బస్టాండ్ల మేళా, ఓ ఇట్లా దునియా తీర్ల మేళాలు ఉంటాయని మనందరికీ ఎరుకున్న ముచ్చట్ని. అయితే గా మధ్యప్రదేశ్ వార్ధ సిటీలా దయ్యాలు భూతాల మేళ జరుగుతుందో అల్లా. వేల కొద్ది దయ్యాలు భూతాలన్నీ ఒక్కతాన చేరుతాయట. అరే గట్ల చూస్తారు, నమ్ముతలేరా? కావాలంటే చూసిరా పోర్రి.
చూసిర్రా ఎట్లా నడుస్తుందో దయ్యాలు భూతాల మేళ అంటే డైరెక్ట్గా అవపడయి మనుషుల రూపంలోనే ఉంటాయి. అదే దయ్యం పట్టిందా, భూతం పట్టిందా, పిశాచి పట్టిందా అంటారు చూడు, గదన్నట్టు వీళ్ళంతా అదే బాబతోళ్ళు అన్నట్టు. వందలు కాదు వేల మంది ఒక్కతాన్నే పోయారు, అందుకే మేళ అని పెట్టిర్రు. మొన్న అమాస నాడు పొద్దుకి జరిగింది ఇది. మధ్యప్రదేశ్ రాష్ట్రం హార్దాపట్నం అవతల నర్మదా నది కాడ ప్రతి ఏడాది ఇట్టనే జరుగుతుందట. అటు దయ్యాల భూతాలు పట్టిన వాళ్ళంతా వస్తే ఇక వాటిని వదిలిస్తందుకు మంత్రగాళ్ళు వచ్చి పూజలు చేసి పొగలేసి మంత్రాలు చదివి పట్టిన దయ్యాలను భూతాలను ఇడవగొట్టి నది నీళ్ళల్లో తానాలు చేపిస్తారు. ఇట్లా ఈడికొచ్చిర్రంటే ఎంతటి సీనియర్ మోస్ట్ దయ్యమైనా ఎంత ఎక్స్పర్ట్ భూతమైనా సరే దెబ్బకే ఇడిచిపెట్టి పోతుందని నమ్మకం అట. అందుకే ఎక్కడెక్కడికి వెళ్ళి వచ్చి పట్టిన దుష్టశక్తులను ఇక్కడ ఇడిచిపెట్టించుకొని పోతుంటారు. అయినా అసలు దయ్యాలు భూతాలు ఉంటాయంటేనే నమ్మరు. అసంటిది దయ్యాలు భూతాల మేలానే చేస్తున్నారు ఇక్కడ అంటే చూడురిగా ఎవరి నమ్మకాలు వాళ్ళయి. ఉండయని కొందరంటారు, ఉంటాయని ఇంకొందరు అంటారు. ఎట్లయితేంది, దయ్యాలుంటే వాటి పీడ ఇరగడయ్యే మేళాలు కూడా ఉంటాయి కాబట్టి లెక్క సరిపోతుంది కదా.
నిన్ని అలా పండుగైనా, పెండ్లైనా, పేరంటమైనా, పుట్టినరోజైనా ఏదైనా సరే దావత్కొచ్చిన వాళ్ళందరూ కూడి డీజే పెట్టుకొని 4 స్టెప్పులు వేసి డ్యాన్స్ చేయండి. ఆ దావత్కు కళ్ళు ఉంటలేదు, అది కంప్లీట్ అయితలేదు. అసొంటిది ఏండ్లకేండ్లు కలిసి ఒక్కతాన పనిచేసిన ఉత్తమ అధికారికి ఇచ్చే వీడుకోలు పార్టీలా డ్యాన్స్ ఉండకపోతే ఎట్లనోళ్ళ అని ఖతర్నాకు డ్యాన్స్ ప్రోగ్రాం ఏర్పాటు చేసిండ్రుగా యూపీ రాష్ట్రంలో ఒక తహసీల్దార్ ఉద్యోగులు. ధూమ్ ధామ్ డ్యాన్సులు కూడా చేసిండ్రట. ఇక వాళ్ళ డ్యాన్సులు చూసి ఒకటే తిట్లు సొట్లు కామెంట్లు పెడుతుర్రట అక్కడి జనాలంతా. ఎందుకో మరట్లా?
ఏహే ఏహే చూస్తున్నారా వీళ్ళ పర్ఫార్మెన్స్ ఎట్లుందో? ఆడోళ్ళతోని కూడి మేకల్ జాక్సన్ల లెక్క స్టెప్పులు ఇరగదిత్తున్న ఈ సార్లంతా యూపీ ప్రతాప్గఢ్ జిల్లా లాల్గంజ్ తహసీల్దార్ ఆఫీసు ఉద్యోగులట. ఇక్కడి తహసీల్దార్ ట్రాన్స్ఫర్ అయిపోతుండని ఫేర్వెల్ పార్టీ ఏర్పాటు చేసిర్రు. ఒట్టిగా కానా పీనా అంటే కామన్ అయిపోయింది కదా, ఇక కేల్నా బీ అయితే సూపర్ అయితా అని ఐపీఎల్ క్రికెట్లో చీర్ గర్ల్స్ను పెట్టి డ్యాన్స్ చేయించినట్టు ఇద్దరు ముగ్గురు చీర్ గర్ల్స్ను పిలిపించుకొని చిల్లైతున్నారు మంచిగా ఇట్లా. ఇక వాళ్ళతోని కలిసి శంగడ బింగడ ఎగిరిర్రు. ఇక మరి గీళ్ళ తప్పేముంది, అంత కామనే కదా, గీంత దానికి ఎందుకు ఓరుస్తలేరు, ఎందుకు తిడుతున్నారట అంటే వీళ్ళ ఏజేంది గేజేంది, వీళ్ళ చేసే కొలువులేంది, ఫ్యామిలీ ప్యాకులు ఒప్పుకుంటా గీ చీర గర్ల్స్తోని కలిసి ఆ డిస్కో స్టెప్పులేంది, అవన్నీ పక్కకు పెట్టు. ఇగో గీసారి అయితే అంగిజేబులోకి వెళ్ళి పైసలు తీసి ఆ డాన్సర్ అమ్మలకు ఇచ్చుకుంటా ఫుల్ చిల్లైతుండు. ఇగి చూసి మంది సొమ్ము మంగళారం కష్టపడ్డ పైసలు ఏమన్నా జనాల తన డ్రాకులా లెక్క రక్తం జుర్రుకొని సంపాదించురు కాబట్టి ఇగో గిట్ల ఎగురుతున్నారు, అట్లా పైసలు ఎగిరేస్తున్నారు అని చెప్పరాని తీర్లా తిట్టుకుంటా కామెంట్లు పెడుతున్నారు సోషల్ మీడియా జనాలంతా. కానీ ఈడాడని ఏం లేదు, దేశమంతా రెవెన్యూ శాఖ వాళ్ళంటే కరప్షన్ల కింగులు అన్నట్టు చాలా పేరు పడ్డరు పో. అసలు మన దేశంలో ఏ ప్రభుత్వ శాఖను అర్జెంటుగా రద్దు చేయొచ్చో ఓటేసి చెప్పమని ఒపీనియన్ పోల్ పెడితే మాత్రం రెవెన్యూ శాఖే టాప్ ప్లేస్లో ఉంటుంది కావచ్చు అని వీళ్ళ పర్ఫార్మెన్స్లను చూసిన వాళ్ళంతా కామెంట్లు పెడుతున్నారు.
అబ్బబ్బా, ఇప్పుడు మనుషుల జనాభా కంటే కోతిబా కుక్కల బాలే బాగున్నట్టున్నాయి. ఏ ఊరికన్నా ఓర్రి మనుషుల కంటే ముందుగాల కోతులే ఎలుకని చెప్తున్నాయి. కమలాసన్ సార్ తకిట తకిట తందానా అని బావి మీద డ్యాన్స్ చేసినట్టు చెట్ల మీద, ఇండ్ల మీద, పెంకల మీద, పందిర్ల మీద అవి తకిట తకిట తందానా అని డ్యాన్సులు చేస్తున్నాయి. అట్లా ఓ కోతి ఏం చేసిందో తెలుసా? ఊరికి 5 గంటలు కరెంట్ లేకుండా చేసింది. ఎట్లా అంటారా సుష్రా పొర్రి?
అయ్యో, ఈ కోతులతోటి ఎతలు చిన్నగా లేవు కదా, లింగం మీద తేలు చీపురు వాటి కొట్టలేము, చేయి వాటి తీయలేము అన్నట్టే కోతులను కొడదామంటేనేమో అంజన్న మీద భక్తి అడ్డం వస్తున్నది, ఎలా కొడదామంటే అవి ఏడగారుస్తాయన్న బుగులవుతున్నదని ఎవ్వరు వాటి జోలికి పోతలేరు. ఇక అదేలాగని దొరికించుకొని కోతులు ఊర్ల కూరలను గజగజ వణికిస్తున్నాయి. గీ ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలనైతే ఓ కోతి జయంగా ఏకంగా 5 గంటలు ఊరు ఊరంతా కరెంటు లేకుండా చేసిందనుకో రాదురి. అట్లెట్లా అంటారా? ఏంలే ఆ కోతి చేతలు ఎట్లుంటాయి, ఆయన ఆడుకుంటా ఆడుకుంటా పోయి హైటెన్షన్ కరెంటు స్తంభం ఎక్కింది. ఖాతామిగా అది చూసి కరెంటు వాళ్ళు జప్పన కరెంటు బంద్ చేసిర్రు. ఇక చూడురి గంట 2 గంటలే, ఇగ దిగది అగ దిగది.
దాని పోడు కానీ ఎంతకు దిగుతలేదుగా. ఈ కోతికి ఏం పండు చూపించి దింపాలరా అని అటు కరెంటు వాళ్ళు జుట్టు వీక్కున్నారట. నీ దండం పెడతాం దిగే దిగు అని ఒకటే మొక్కులు మొక్కిరట. ఇక జనాలు కూడా అరే ఎన్నెళ్ళేంది ఇంతసేపు కరెంటు పోయింది ఏందని కరెంటు వాళ్ళు ఫోన్లు చేస్తే మామూలు ఏం చేయమంటారా, కరెంటు పోల్ మీద ఒక కోతి ఎక్కింది చూడురి అందుకే కరెంటు పోయింది అని చెప్పిరట. ఏంది కామెడీయా, మాతోటే కారేటాలు ఆడుతురా అని జనం అంటే మీరేమన్నా మా క్లాస్మేట్లా జాన్ జిగిరీలా కామెడీలు ఆడుతందుకు కావాలంటే చూడురి అని WhatsApp లో ఇగో ఇట్లా ఫోటోలు కూడా పంపించిరట. ఈ అవ్వ మంకీ నువ్వు ఇంత పెంకి చేయొద్దు, దిగమ్మ దిగు, వర్క్ ఫ్రమ్ హోమ్లు చేసుకునేటోళ్ళమే తల్లి, కరెంటు లేదు ల్యాప్టాప్లో ఛార్జింగ్ లేదని చెప్తే మా బాసులు పర్మనెంట్గా రెస్ట్ తీసుకోమని కరెంటు శాలరీ రాకుండా చేస్తారే తల్లి, దిగమ్మ దిగు నీ బాంచను కాదని మస్తు బతిలాడిరట. ఇక 5 గంటలు స్తంభం మీదనే ఫుల్ బాటిల్ పెట్టుకొని సిట్టింగ్ వేసిన వాళ్ళ లేక డంబరు గింబరు లాలా డంబరి గింబరి లారీరు అని పాటలు పాడుకుంటా ఎంజాయ్ చేసి 5 గంటల తర్వాత అనుకుంటా మెల్లగా దిగిందట కోతి. ఆగో అది అట్లా దిగంగానే ఇట్లా కరెంటు చాలు చేసిరు మళ్ళా కరెంటు వాళ్ళు. ఇక అప్పుడు ఊపుకుంటున్న ఇసనకర్రలు పక్కకు పెట్టి అమ్మయ్య అని ఫ్యాన్ల కింద జనాలు ఊపిరి పీల్చుకున్నారట. చూడురి కోతి చేతలు అంటే ఒక గిట్లుంటాయి.
మనుషులు గొప్పనా కుక్కలు గొప్పనా అని అడిగితే ఏ గా కుక్కలదేమున్నది, ఇంత వారేస్తే తిని అట్లా తోకూపుకుంటే వాడు ఉంటాయి, మనుషులే గొప్పోళ్ళు అంటారు చాలా మంది కదా. కానీ పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం కరకట్ట ఏరియాలు ఉండే గీ నాగభూషణం అన్నను అదే ప్రశ్నిస్తే మాత్రం మనుషుల కంటే కుక్కలే గొప్ప అంటాడు కావచ్చు. ఎందుకు అట్లా అనిపిస్తుందంటే,
చూస్తున్నారా ఈ ఫోటోలను? ఇద్దరు కాలం చేసిన మనుషుల ఫోటోలు, వాటి పక్క పంటే ఓ కుక్క ఫోటో పెట్టిర్రు. అంటే ఈ ఇంట్లో మనుషులెంతనో కుక్కలు కూడా అంతే అన్నమాట చెప్పకనే సమజైతుంది కావచ్చు కదా. కరెక్టే, ఆడికే అయిపోలే. ఇటు చూడు రూపారి. మొన్నీ నడుమనే కాలం చేసిందట ఈ టైగర్ అనే నల్ల కుక్క. ఇక దాన్ని అల్లారు ముద్దుగా సొంత కొడుకు లెక్క కంటిపాప లెక్క పెంచుకున్న ఈ నాగభూషణమన్న చాలా హర్ట్ అయిండట. 13 ఏళ్ల సంది ఇంట్లో ఒక మనిషి లెక్క కలిసి పెరిగిన టైగర్ గాడు పరలోకానికి టికెట్ తీసుకున్నతోని ఆ బాధ తట్టుకోలేకపోతున్నట. కానీ టైం వస్తే ఎవరికి టికెట్ తీసుకోక తప్పదాయే. ఆ సంగతి గుర్తొచ్చి జరగవలసిన కార్యాలన్నీ జరిపిండి. ఇట్లా అచ్చం మనుషులకు చేసినట్టే పంతులు పిలిపించి శాస్త్రోక్తంగా పద్ధతిగా దినకర్మలు జరిపిండట. ఇక టైగర్కి ఇష్టమైన తిండంతా ముట్ట చెప్పిండట. వాడకట్టులో ఉండే సాటి పెంపుడు కుక్కలను, సిస్టమేటిక్గా ఉండే కొన్ని గల్లీ ఊర కుక్కలను కూడా పిలిపించి భోజనాలు ఏర్పాటు చేసిండట. అన్న చుట్టాలు, పక్కాలు, పక్కింటోళ్ళు, దోస్తులను పిలిపించి ఇటు వీళ్ళకు కూడా టైగర్ పేరు మీద భోజనాలు పెట్టించిండట.
చూడుర్రి ఎంత ప్రేమ పెంచుకుంటారో కొంతమంది. నిన్నీయాల కన్న తల్లిదండ్రులనే కాంతలేరు చాలా మంది సుపుత్రులు. ఇంకొందరేమో కడుపులో పుట్టిన పిల్లలను పట్టించుకుంటలేరు. అసుంటిది ఇంట్లో పెంచుకునే కుక్క కాలం చేస్తే సేమ్ సొంత మనిషి దూరమైనట్టే ఫీల్ అవుతుండుల్లా గీ పెద్దన్న. ఒట్టిగా బాధపడు కామనే, కానీ ఇట్లా మనుషులకు చేసినట్టే కర్మకాండాలు చేసి భోజనాలు పెట్టించుడే చిత్రం అంటే ఎంత ప్రేమ చూపెట్టిందో అన్న మీద. మరిగా టైగర్ లేని లోటును వేరే ఏ కుక్క తీరుస్తుందో ఏమో. ఎట్లయినా అంత ప్రేమ మళ్ళా దొరకదు. గాని పోయిన టైగర్ కోసం రంది పెట్టుకోకుండా ఇంకో టామీనో లియోనో తెచ్చుకొని దాంట్లోనే టైగర్ను చూసుకొని ఆగవూసినాం అని ఓదార్చిపోయిర్రట దినకార్యానికి వచ్చిన వాళ్ళంతా.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.